అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushruta Prakruthi Vydhyalayam- 79 నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనాలు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా యావత్ ప్రపంచ లోకంలో ఉన్న ప్రతి ఒక్క జనసమూహానికి శిరసావహించి వందనం చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, ఎన్నో యుగాలు వచ్చిన ఎన్నో యుగాంతాల తర్వాతనే ఈ యొక్క భూగోళం అనేది ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత ఎన్నో పరివర్తనాలు చెంది అందులో జీవం ఒక ఏకకణ జీవిలాగా ఏర్పడి అందులో నుంచి కొన్ని జంతువులుగా, కొన్ని మొక్కలుగా విభజించబడేది. ఒక జంతువులుగా, ఒక జీవంగా ఏర్పడ్డది. ఆ జీవం నుండి వచ్చిన యొక్క జంతువు సమూహం నుంచే యావత్ ప్రపంచాన్ని మొత్తం దాని శూన్యంలాగా చేస్తున్నాయి. మరి దానికి కారణం ఏందని ఒకసారి ఆలోచిస్తే మనిషి యొక్క స్వార్థంతో చూడండి, విఘాతాలతో ఏర్పడిన యొక్క ఏకకణ జీవి నుంచి ఏర్పడిన యొక్క జీవ సమూహాన్ని ఒక్క మనిషి, నేను ఇంతకుముందు ఎన్నో చెప్పుకుంటూ పోతున్నా, 84 లక్షల రకాల జీవులలో ఒక మనిషి అనే ఒక స్వార్థ జీవితోని వృక్ష సమూహంతో నిండి ఉన్న యొక్క భూగోళాన్ని కంప్లీట్గా 100% ఉన్న యొక్క సంపదను, వృక్ష సంపదను 40%, 30% చేసిరండి. దాదాపుగా చివరికి రాను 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 చెట్టు అంటే ఎలా ఉంటుంది, మొక్క ఉంటే ఎలా ఉంటుంది అనే ఒక స్వార్థ బుద్ధితో ఆ మొక్కలను, ఉపయోగపడే మొక్కలను అన్నిటి సర్వనాశనం చేసి ఎంతో ఒకంత ఒక తెలివి అవగాహనతో చేసుకొని తన వంతు స్వభావాల కొరకని కొన్ని మొక్కలను జోడించుకొని ఆ మొక్కలతోనే పెంచుకుంటూ ఈ పర్యావరణమే గొప్ప అని చెప్పుకుంటూ అపోహలోకి వెళ్ళిపోతున్నామండి. అంటే మన యొక్క జీవనం అనేది అపోహల మార్గం మధ్యలోనే నడుస్తున్నది కాదండి. ఎప్పుడైతే సహజ సంపదగా వెలిసిన యొక్క మొక్కలను కాక మనం దూరం చేసినామో అందుకు ఈ యొక్క పాప పీడనంతో మనం ఎన్నో వ్యాధులతోని, ఎన్నో కష్టసుఖాలతోని, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి ఒక సందర్భాన్ని దూరం చేసుకుని ఈ రోజునన్నా నడుం కట్టాలని జూన్ 5వ తారీఖున పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ నడుం కట్టి మనకు ఉపయోగపడే మొక్క ఏది, ఎక్కువ శాతము ఈ యొక్క సమాజంలో ఈ యొక్క భూమి మీద ఉన్న కాలుష్యాన్ని ఎక్కువ పీల్చుకొని మనకు ఆక్సిజన్ ఇచ్చే మొక్క ఏది, అలాంటి ఒక మొక్కను ఎంచుకోవడానికి మీరందరూ నడుం కట్టాలని మిమ్మల్ని అందరికీ ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి మీ అందరికి దండం పెట్టి చెప్తున్న ఆయుర్వేద అభిమానులారా, ఇది దాదాపుగా ఇది మర్రి చెట్టు, ఇది క్షీర వృక్షము, ఇది మర్రి చెట్టు. చూడండి, అశోక చక్రవర్తి కాలంలో దారికి ఇరువైపులా అశోక చెట్లు నేరేడు చెట్టు, మర్రి చెట్లు, మామిడి చెట్లు పెట్టేదట. ఇప్పటికి చెప్పుకుంటూ పోతున్నాం, ఇప్పటికి మన గ్రంథాల్లో మన బుక్స్లలో ఉన్నాయి. కానీ కారణం ఏందని ఒకసారి ఆలోచిస్తే, ఇలాంటి ఒక మర్రి చెట్టు, మేడి చెట్టుకు, అల్లనేరేడు చెట్టుకు, మామిడి చెట్టుకు, అశోక చెట్టుకు ఇటు చుంచితే ఏముంటాయంటే పాలు వస్తాయి. చూడండి, ఇక్కడ పాలు వస్తున్నాయి, చూడండి, ఇక్కడ పాలు వస్తాయి. ఇలాంటి పాలు వచ్చిన, అంటే క్షీర వృక్షాలు అంటారు. ఇలాంటి ఒక పాలు వచ్చిన చెట్టుకు ఏంటంటే దాదాపుగా దీని యొక్క ఏర్లు కానీ, దీని యొక్క వెదజల్లే యొక్క వాసనతో కానీ కొన్ని మీటర్ల వరకు, కొన్ని కిలోమీటర్ల వరకు ఎలాంటి యొక్క కాలుష్యం లేకుండా స్వచ్ఛమైన గాలిని మన జీవులకు ఇస్తుంది, అంటే జంతువులకు ఇస్తుంది. ఎప్పుడైనా స్వచ్ఛమైన గాలిని మన జంతువులకు, మన యొక్క ప్రాణానికి ఇస్తుందో మన ఎక్కువ కాలం బతకడానికి అవకాశంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ మొక్కలు లేవు, ఆ మొక్కలన్నీ, ఆ చెట్లన్నీ నశించిపోయినాయి. ఇవన్నీ ఒక పర్యావరణానికి మూల కారణం. అంతేకాకుండా ఇలాంటి ఒక సహజ సిద్ధమైన వస్తువులను కూడా ధరించడం కూడా దూరమైనాయి. అన్ని ప్లాస్టిక్ దాని మీదనే ఆధారపడినాయి. ప్రతి ఒక్క వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్లాస్టిక్ దానికే మొగ్గు చూపుతున్నారు. అలాంటి ప్లాస్టిక్ వాటిని దూరం పెట్టి ఇలాంటి సహజ సిద్ధమైన ఒక మొక్కలను కానీ, సహజ సంపదను కానీ అందరి పరిరక్షణలో ప్రతి ఒక్కరు కాపాడుకుంటూ మీకు చెప్పేది ఒకటే, ఈ యొక్క వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది. ఆయుర్వేద అభిమానులారా, ఇలాంటి మర్రి చెట్టుని ఏం చేయాలంటే ఈ కొమ్మలు ఒక అంటుకొమ్మలాగా తీసుకోండి. ఇలాంటి ఒక అంటుకొమ్మలాగా తీసుకోండి. ఇక్కడ మేము చూపిస్తాం ఈ విధంగా చూసుకొని దారికి ఇరువైపులా లేక రోడ్డుకి ఇరువైపులా దాన్ని ఏం చేసిరంటే దాని ఒక్కటి ఒక ఇరువైపులా దీన్ని తీసుకొని ఒక గడ్డపారలాగా వేసి అందులో వేసి రోజు ఉదయం సాయంత్రం కొన్ని నీళ్లు పోయండి. లేదంటే వర్షం పడి ఒక ముసురులాగా ఒక తుఫాన్ లాగా వచ్చినప్పుడు అక్కడ పెట్టుకుంటే ప్రతి ఒక్కరూ ఒక మొక్క చొప్పునన్నా, ఒక రెండు మొక్కల చొప్పునన్నా ఎక్కువ శాతము క్షీర వృక్షాలకే, రాయి చెట్టుకు, అల్లనేరడు చెట్టుకు, మర్రి చెట్టుకు, మామిడి చెట్టుకు ఇరువైపులా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అవి ఎక్కువ శాతము కిరణజన్య సంయోగక్రియ చేసుకుని ఎక్కువగా కాలుష్యాన్ని దూరం చేసి మంచి ఆ యొక్క శ్వాసక్రియతో జరుపుకొని ఉన్న ఆక్సిజన్ మన ప్రాణవాయువుని ఇచ్చే ఎక్కువ అవకాశంగా ఉంటాయి. అలాంటి ప్రాణవాయువులు కనుక ఎప్పుడైతే దూరం చేసినవో మన యొక్క శరీరం మీద అనేక విధమైన వ్యాధులు మన మీద ప్రలోదరం పడి మనం చివరికి నశించిపోయి చనిపోయే అవకాశంగా ఉంటాయి. అలాంటి యొక్క పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ నడుము కట్టి మీరందరూ మంచిగా మొక్కలు కనుక పెంచుతారని, మీ యొక్క పెంచాలని యొక్క ఆశయంతో మీకు చూపిస్తున్నాం. పెంచుతాము. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అన్ని మొక్కలను పెంచుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
Very good. పర్యావరణ సందర్భంగా ప్రతి నెల జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరూ ఉపయోగించుకుని మంచి మొక్కలను పెంచి ఈ యొక్క ప్రపంచంలో ఉన్న కాలుష్యాన్ని దూరం చేయాలని ఒక సంకల్పంతోనే
మళ్ళీ తీయాలి చెట్టు. చెట్టు తీయాలి ఒక్క నిమిషం.
చూడండి, ఇది నారలాగా సాగాలి, ఖచ్చితంగా బతుకుతుంది. మూడు.
వచ్చిందా మా బావ లేకపోతే అక్కడి నుంచి తెచ్చిండా? ఆ?
ఇప్పుడు
పెట్టాక ఆయన సావంటే భయం.
ఆ, మంచి పిల్ల.
ఈ పిల్లరా అది మంచి పిల్ల మంచిగా
ఆ, ఇగో మంచి పిల్లలే.
మీకు మట్టే దొరుకుతుంది ఇక్కడ.
ఇది
సూపర్ పడుతుంది చెట్టు ఎక్కడ పోతా.
చూద్దాం,
ఈడొచ్చి కూర్చుంటారు. మీ చింత చెట్టు పోయినా కానీ మరి కింద కూర్చుంటారు.
ఏమో ఎప్పుడు పెద్ద పెద్ద.
అది పడుతుంది.
సరే, వీడియోలో పెడుతున్నా.
చేసినావు కానీ.
ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా ఈ క్షీర వృక్షం పెద్దగా కావాలని ఆశిస్తూ ప్రపంచానికి మా విలేజీ ఒక దిక్సూచి కావాలి.
ఓ మరగ.
ప్రతి ఒక్క మొక్కలను, ప్రతి ఒక్కటి సృష్టిలో ఉన్న మొక్కలను పెంచడానికి ప్రయత్నం చేయాలని ఆశిస్తూ, అయితే ఆయుర్వేద అభిమానులారా, నేను ఎన్నో చెప్పుకుంటూ పోతున్నా, మరినే ఎందుకు ఉపయోగించుకోవాలనేది ఒక భాగంలో చెప్పుకుంటూ పోతున్నంటే, దాదాపుగా 100 మంది లేక 10 మంది ఉన్నారనుకోండి మన యొక్క జన సమూహంలో. 10 మందిలో అందులో 6గురికి 7గురికి డయాబెటిక్ అంటే షుగర్ ఉన్నది. దాంతోపాటు ఏదైనా క్యాన్సర్ కూడా సోకొచ్చు ఉండొచ్చు. ప్రతి ఒక్క 10 మందిలో స్త్రీ వల్ల కానీ పురుషుల వల్ల చూసిన ఒక 10 మంది నిలబెట్టిన అందులో 6గురు 7గురు, ఇందులో ఒక 6గురు 7గురు ఉంటారు. అలాంటి వాటికి మన శరీరాన్ని కనుక కవచంలాగా తయారు చేసేది ఏంటంటే ఈ చెట్లు, క్షీరవృక్షములు కదా, అందులో మర్రి బాగా ఉపయోగపడుతుంది. ఈ మర్రి చెట్టు కొరకు ఒకప్పుడు ఒక గ్రామాన్ని వదిలి కొన్ని మీటర్ల దూరం వెళ్ళిన వెంటనే ఏమైందండి, ఆ మర్రి చెట్టు అనేది ఉండేది. దానికి సంబంధించిన యొక్క చెట్లు కానీ దానికి సంబంధించిన కొమ్మలు కానీ తీసుకొచ్చి ఆ ఇంటి ముందు పందిరిలాగా, గుడిసెలాగా, పాకలాగా వేసుకొని ఉంటే కొన్ని సంవత్సరాల తరబడి అందులో నివసించిన ఎలాంటి వ్యాధులు రాకుండా ఉండేది. కానీ ఎప్పుడైతే దీన్ని దూరం చేసినామో మన ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశంగా ఉంటుంది. అందుకు ఈ మర్రి చెట్టుని ఎంచుకోవాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది అందుకు. అయితే ఏ వ్యాధి ఉన్నా లేకున్నా నేను చెప్పేది ఒక్కటి మంచి చిట్కా చూడండి.
ఇది సాధ్యమైనంత వరకు అందరూ ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇలాంటి పెద్ద మర్రి ఉన్నది అనుకోండి, ఆ తోడిక వచ్చినా ఏం లేదు, లేదంటే ఇలాంటి మర్రి ఊడైనా ఏం లేదు, లేదంటే ఇలాంటి మర్రి సిగురైనా ఏం లేదు. ప్రతి ఒక్కరూ ఉదయం లేచి పరిగడుపున గాంక ఈ పళ్ళపుల్లాగా ఉదయం సాయంత్రం నవిలి మింగుతంటే మన శరీరంలో ఉన్న ఏ వ్యాధినైనా కానీ తరిమి కొట్టే శక్తి, ఔషధ గల గుణం ఈ యొక్క మర్రి చెట్టులో ఉన్నది. అందుకు ఈ యావత్ ప్రపంచాన్ని, అందులో కల్లా మన యొక్క తెలంగాణ గడ్డ మీద అన్ని రకాలమైన వ్యాధులకి దారితీసే అవకాశంగా ఉన్నది. చివరికి మనిషి యొక్క కాలపరిమితి, బతికే ఒక కాలపరిమితి ఒకప్పుడు 150 సంవత్సరాలు, 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు బతికిన వ్యక్తి చివరికి 100 సంవత్సరాలకు వచ్చిండు. 100 సంవత్సరాల వ్యక్తి 50 సంవత్సరాలకు వచ్చిండు. చివరికి 30, 20 సంవత్సరాలకు వస్తుడో రాడో ఒక భయం దానిలో కలుగుతున్నది. అలాంటి వాటికి మనం పునరావృతం చేసేది, నడుము కట్టేది ఏంటంటే ఈ చెట్లు మొక్కలే. అలాంటి మొక్కలను పెంచుకొని ఇలాంటి క్షీరవృక్షాలతోని ఈ క్షీరమైన యొక్క జీవన సమూహ సముద్రంలో మనం అందరం నడుము కట్టి మంచి ఆరోగ్యంగా వెదజల్లాలని ఆశిస్తూ ఈ యావత్ ఒక ప్రపంచంలో ఉన్న యొక్క పర్యావరణ దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ 5వ తారీఖున పర్యావరణ దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యావత్ ప్రపంచ లోకం అంతా మొక్కలతోని చెట్లతోని నిండాలని, మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.